మరనాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. కీర్తన గ్రంథము 18వ కీర్తన 6వ వచనం. నా శ్రమలో నేను యెహోవాకు మొర్ర పెట్టితిని, నా దేవునికి ప్రార్థన చేసితిని. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా దేవానికి వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు. దావీదు గారి యొక్క గుణగణములను చెప్పుకొనుచూ ఉన్నాను తండ్రి. మరికొంత సమయము మాట్లాడుకోవడానికి మళ్ళా ఈ సమయం ఇచ్చినందుకు స్తోత్రములు. ఇప్పుడు చదివినటువంటి వాక్యములు వర్తమానం అవసరం ఉంది కనుక మీరే మాతో మాట్లాడమని, మేము కూడా ఆ విధమైనటువంటి బలాన్ని పొందుటకు సహాయం దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. శోధనలు నన్ను చుట్టినప్పుడు నీతి బోధ నా మనసులో పుట్టించి పెంచి బాధాలెల్లను బాపి మాపి ఇట్టి ఆదరణ చూపేనాయహ ఏమందు ఈలాటిదా యేసు ప్రేమ నన్ను తోల నడక తనదు జాలి చూపినాదా, ఈలాటిదా యేసు ప్రేమ. దేవుని నామమునకు స్తోత్రం అండి. మీ అందరికీ నా మరణాత. దావీదు జయము పొందిన తర్వాత పలికినటువంటి పలుకులు 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయం అంతా కూడా జయం పొందిన తర్వాత దేవునికి చెల్లించేటటువంటి స్తుతి అర్పణ అనుకోవాలి మనము. కనుక దావీదుకు జయం వచ్చింది, రాజ్యము వచ్చింది, సింహాసనం వచ్చింది, సమస్త అధికారం కూడా ఇశ్రాయేలీల మీద యూదావారి మీద కూడా దేవుడు జయమిచ్చాడు, అధికారం ఇచ్చాడు.
అలాంటి పద్ధతుల్లో ఈయన దేవునికి ఇంకనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి విషయాలు ఈ యొక్క 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయంలో ఉంది. ఇదే కీర్తన గ్రంథంలో దావీదు గారు రచించినటువంటి కీర్తన 18వ కీర్తన. కనుక కీర్తన గ్రంథంలో చెప్పేటటువంటి మరి అధ్యాయాలని అనకూడదు, 150 కీర్తనలు. అందుకే 18వ కీర్తన, 23వ కీర్తన కీర్తన అనుకోవాలి అని పెద్దలు చెప్పినటువంటి మాటను బట్టి మీకు తెలియజేస్తున్నాను. అందుకే కాకుండా మరి అన్నిటికీ కూడా అధ్యాయములు అని ఉంటాయి. 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయం అని ఉంటుంది. కీర్తన గ్రంథం అయితే కనుక 18వ కీర్తన, 19వ కీర్తన పైన హెడ్డింగ్ రాయబడి ఉంటుంది. అందును బట్టి ఏమో మరి కీర్తనలనే అనాలని విన్నాను కాబట్టి మరి అధ్యాయాలు అన్నట్లుగా ఈ కీర్తన గ్రంథాన్ని మనం అనకూడదని అధ్యాయాలని కీర్తన అనాలని, 103వ కీర్తన, 110వ కీర్తన అనేటటువంటి మాట అలాని తెలిసినటువంటి సందర్భాన్ని బట్టి మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఇప్పుడు ఈ సమూయేలు గ్రంథంలో అయితే కనుక 2వ సమూయేలు గ్రంథంలో 22వ అధ్యాయము అన్నాము. ఈ 22వ అధ్యాయంలో మనం చూసినట్లయితే కనుక మరి అధ్యాయం అంతా కూడా మనం చదువుకోవాలి. ఎందుకంటే 22వ అధ్యాయంలో ఉన్న మాటలు అలాగే 18వ కీర్తనలో ఉన్నటువంటి మాటలన్నీ కూడా జత జత. ఎందుకంటే ఇది సమూయేలు గారు గ్రంథంలో ఈ దావీదు గారి యొక్క చరిత్ర కాబట్టి, ఈ దావీదు గారు రాసినటువంటి కీర్తనలు కాబట్టి ఈ సారాంశం ఆ సారాంశం ఒకటేనని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వరమైన. ఈ యొక్క 22వ అధ్యాయంలో మనం చూసినప్పుడు 26వ వచనం చూస్తే, దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతుడుగా ఉందువు. దేవుని యొక్క లక్షణాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. దేవుడు ఎటువంటి వాడు అంటే ఎవరి మీదైతే దయ చూపిస్తూ ఉంటామో మనము, మనకి ఆయన యొక్క దయ ఇస్తాడని కానీ గ్రహించవలసినటువంటి వారమైన. అలాగే యథార్థత కలిగి మనం జీవించినట్లయితే గనక మనము యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతుడుగా ఉందువు. దేవుడే యథార్థతతో నేను జీవిస్తే నా దగ్గర యథార్థత చూపిస్తాడు నా తండ్రి. అలాగే నువ్వు, అలాగే మనందరము కూడా. అలాగే మూర్ఖుల ఎడల నీవు సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపుదువు. సద్భావం అంటే మంచి స్వభావము, మంచి అవగాహన చేసుకునేటటువంటి విధానం నీ దగ్గర ఉంటే కనుక నీవు సద్భావము గలవారిలో నువ్వు సద్భావం చూపుదని దేవునికి మనం తెలియజేస్తున్నాం. ప్రభు యొక్క లక్షణాలు కొనియాడుతూ ఉన్నాం మనం ఇక్కడ. అలాగే మూర్ఖుల ఎడల నీవు వికటముగా ఉందువు, శ్రమపడి వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసెదవు. యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చెయ్యును, నీ సహాయము చేత నేను సైన్యములను జయింతును అనేటువంటి మాట మనం చదువుకున్నాం ఇందాక. కనుక ప్రభు యొక్క సహాయాన్ని బట్టి మనం ఏం చేస్తామంటే సైన్యములను జయించే శక్తి ఆయన సహాయం వలన కలుగుతుంది. ఎందుకంటే సర్వశక్తిమంతుడు కనుక. ఎంత గొప్ప ఆశీర్వాదమో దేవుడు మన మానవులకు ఇచ్చేసాడు. తనను నమ్ముకున్నటువంటి మానవులకు ఇచ్చేసాడు అని మనం అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. అలాగే నీ సహాయము చేత, అంటే నా దేవుని సహాయం వలన నేను సైన్యం ప్రాకారములను దాటును. ప్రాకారం దాటడం అంటే మాటల, మరి యుద్ధమునకు వెళ్ళేటువంటి వారు ప్రాకారాలు దాటుతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ప్రాకారం దాటడం అంటే పెద్ద సైన్యం కావాలి. ఆ సైన్యం ఏం చేయాలంటే కోటను ముట్టడి వేయగలగాలి. అంత శక్తి కావాలి. శత్రువుడు చేసేటటువంటి పనులన్నింటినీ కూడా ముట్టడి వేసి మనము శత్రువును జయించవలసినటువంటి వారమైన కోటను ముట్టడి వేసినట్లుగా శత్రువు యొక్క కోటను, శత్రువు యొక్క పన్నాగములన్నింటినీ కూడా మనం చిత్త కొట్టవలసినటువంటి వారమైన అట్టి శక్తి ఎవరి వలన వస్తుందంటే సర్వశక్తిమంతుల యొక్క సహాయం వల్లనే మనకు కలుగుతుందని మనం ఇక్కడ రాయబడినటువంటి మాటను బట్టి మనం తెలుసుకుంటూ ఉన్నాం. నీ సహాయం చేత నేను సైన్యములను జయింతును, నా దేవుని సహాయం వలన నేను ప్రాకారములను దాటుదును అనేటువంటి మాట. కనుక అటువంటి శక్తి దేవుడు మనకి ఇస్తాడని దేవుడు మనకు తెలియజేస్తున్నారు. అలాగే 18వ కీర్తనలో కూడా మనం చూసినట్లయితే 10:33 కాళ్ళు జింక కాళ్ళుగా దేవుడు చేస్తాడట. ఈ 22లోను 34వ వచనంలో ఏమనుంది? ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయును, ఎత్తైన స్థలం మీద నన్ను నిలుపును. ఈ జింక కాళ్ళు ఎందుకు జింక కాళ్ళు అన్నారు? ఏనుగు కాళ్ళు అనలేదా? లావు కదా అనొచ్చు కదా. కాదు, అవి మేము మౌన నెమ్మదిగానే నడుస్తాయి. జింక కాళ్ళతో పరుగులు ఎత్తుతాయి, అలసట రాదు దానికి. ఎంత పరుగులెత్తినప్పటికీ కూడా ఇసుకలో పరుగులెత్తుతాయి, నీటిలో పరిగెత్తుతాయి, నేల మీద కూడా పరిగెత్తుతాయి. అంటే నీటిలో పరిగెత్తడం అంటే నీటి దగ్గరకు కూడా వెళ్ళి దాహం తీర్చుకుని పరుగు పరుగున వెళ్ళి మళ్ళీ పరుగు పరుగున వచ్చేస్తాయి. ఎందుకంటే ఆ పొదల్లో దాగి ఉండేటటువంటి క్రూర జంతువుల పాలు కాకుండా పరుగున పరుగున వెళ్తే ఒడిసిపట్టి నీళ్ళు తాగేస్తే పరుగు పరుగున వచ్చేస్తాయి అన్నమాట. కనుక ఎంత వడిగలిగినటువంటి నడక నడిస్తే పరుగులు ఎత్తుతాయో జింక కాళ్ళు. నీ కాళ్ళు కూడా బలహీన పడిపోతే కనుక మన కాళ్ళు కూడా జింక కాళ్ళు వలె చేసేటువంటి పరిస్థితులు. మోకాళ్ళ నొప్పులతో, నడుము నొప్పులతో బాధపడేటువంటి వారందరికీ కూడా మనం చెప్పవలసినటువంటి మాట ఏంటంటే, ప్రభు యొక్క వాక్యం నిత్యం కూడా మనం చూస్తూ ఉంటే ఎంతగా అంతైనా కూడా దేవుడు సహాయం చేయగలడు, స్వస్థత ఇవ్వగలడు. దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క సమావేశాల్లో మనము హాజరవుతూ ఉంటే ఆయన యొక్క మాట మనకు బలమైన ఒక టానిక్లా, బలమైన ఒక ట్యాబ్లెట్ లాగా మనకు ఉంటుంది. దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ప్రార్థనలు అది మనకు తెలుసు. ఇంకా బలహీనతలు అనేవి మన దగ్గర ఉన్నాయనేటువంటి మాట మనం కొట్టి వేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే ఏమన్నారు, నువ్వు నా కాళ్ళు జింక కాళ్ళుగా చేస్తావయ్యా. జింకకు ఎంత బలం ఉంటుందో, ఆ కాళ్ళు సన్నగానే ఉంటాయి కానీ అందుకే తేలికగా పరిగెత్తేయగలదు. జింక కాళ్ళు, లేడి కాళ్ళు, లేడి కాళ్ళు, లేడి పరుగులెత్తినట్లుగా, జింక పరుగులెత్తినట్లుగా మరి దానికి జంతువులన్నింటిలో కూడా చాలా వేగముగా పరుగులెత్తగలిగేటటువంటి స్థితి వాటికి ఉంది. గురుపోతు వేగము వంటి వేగము అన్నారు. కనుక ఈ జింక కాళ్ళు, లేడి కాళ్ళు బలమైనటువంటి మరి శక్తిని ఇచ్చేటటువంటి, పైకైతే పుల్లలాగే కనిపిస్తాయి కానీ మనం చూడటానికి, కానీ పరుగులెత్తేటప్పుడు దాని యొక్క బలము వేగము ఇంత అంత కాదు. అలాగా మనం ఎంత వయసులోకి వెళ్ళిపోతున్నప్పుడు కూడా, ఎంత శక్తిహీనత వచ్చినప్పుడు కూడా మనం చేయవలసినటువంటిది ఏంటంటే బలమైనటువంటి దేవుని చేతిలో మనం ఉన్నాము. జింక పరుగులెత్తినట్లుగా మనం పరుగులెత్తవలసినటువంటి వారమను దేవుని యొక్క ప్రార్థనకు కానీ, దేవుని యొక్క వాక్యం చెప్పడానికి కానీ, దేవుని యొక్క సువార్త చేయడానికి కానీ పరుగులెత్తవలసినటువంటి వారమైనాం. అందుకే మరి ఎంతెంత వయసు వచ్చినప్పటికి కూడా వారు ఏం చేస్తున్నారంటే దేవుని సువార్త చేత పట్టుకుని దేవుని యొక్క కృపా సువార్తను మనం చాటుతూ ఉన్నాము. కనుక అది దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఆసక్తి. అందుకే జింక కాళ్ళు మన బలము మనం ఏమనుకుంటాం, నేను ఎలా పలానా తిండి తిన్నాను కాబట్టి, మా పూర్వీకులు నాకు ఇంత బలమైన ఆహారం పెట్టారు కాబట్టి నాకు ఇంత బలమని నేను అనుకోవచ్చు. కానీ పూర్వీకులు పెట్టినటువంటి బలం ఏమాత్రం అది లోకాహారమే. అది లోకంలో మనుషులు తినేటువంటి ఆహారం, మనుషులు పెట్టే ఆహారం. దానివల్ల నీకు బలం వచ్చిందంటే ఏమాత్రం బలం వస్తుంది? ఎక్కడెక్కడ పరిగెత్తే బలమే వస్తుంది తప్ప మరి విపరీతంగా పరిగెత్తే బలం ఏమీ రాదు. కానీ దేవుడు ఇవ్వాలి మనకి. దేవుడే తన యొక్క బలాన్ని, తన శక్తిని మనకి ఎప్పుడైతే ఇచ్చారో అది అసలైనటువంటి శక్తి. బలహీనమైనటువంటి మనకు బలము కలిగించేటటువంటి గొప్ప తండ్రి అయి ఉన్నాడని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. గనక ఇప్పుడు నా బలము, నా సామర్థ్యము, నేను కాబట్టి, నేను కాబట్టి అనేటువంటి చాలా గర్వంతో కూడినటువంటి మాటలు, ఇగోతో కూడినటువంటి మాటలు చాలామంది చెప్తూ ఉంటారు. కనుక అది కాదు మనకు కావాల్సింది. నేను కూర్చోవడమైనా నా తండ్రి, నేను లేవడమైనా నా తండ్రి, నా తండ్రి శక్తి వలననే నేను ఇది చేయగలుగుతున్నాను, నా తండ్రి సహాయం వలననే నేను బ్రతకగలుగుతున్నాను, ఆయన జీవింప చేయకపోతే నేను జీవించలేను అనేటటువంటి ఉద్దేశాన్ని ఇతరులకు మనం తెలియచేస్తూ ఉండాలి, దేవుని యొక్క శక్తిని తెలియజేస్తూ ఉండాలని. కనుక నా సామర్థ్యం, నా బలము, నన్ను బట్టే నాకు ఈ జయాలన్నీ కూడా, నన్ను బట్టే ఈ మేడలు మిద్దెలు, నన్ను బట్టే ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. నేను నేను అనేటువంటి మాట మనం పలుకుతూ ఉంటాం. అది కాదు మనకు దేవునికి కావాల్సింది. ఎంత మన బలం ఉన్నప్పటికీ కూడా దేవుడు సహాయం చేయకపోతే ఏమీ చేయలేము. మన వెంట్రుకను తెల్లగా చేసుకోలేము, నల్లగా చేసుకోలేము. ఒక్క వెంట్రుకనే తెల్లగా చేయలేము, నల్లగా చేయలేము. మన ఎత్తుని మూరుడు ఎక్కువ చేసుకోలేము, తక్కువ చేసుకోలేము. ఎంత పొడుగున్నామో అంతే ఉంటాం తప్ప. అలాగే ఈ వెంట్రుక తెల్లగావాలన్నా నల్లగావాలన్నా దేవుని యొక్క చిత్తమే. మన శరీరంలో ఉండే తల వెంట్రుకే కదండి, అయినప్పటికీ కూడా ఏమీ చేయలేము మనం. కనుక అది దేవుని యొక్క శక్తి, దేవుడు చేసిన అదే అసలైనటువంటి బలము. కనుక ఇది ఎప్పటికీ కూడా నేను ఇలా చేస్తే అలాగే అయిపోతాను, ఇలాగే చేస్తే ఇలా వృద్ధిలోకి వచ్చేస్తున్నాను కాదు. నువ్వు చేసుకునేటువంటి ఆలోచనలన్నీ కూడా సఫలపరిచేవాడు ఒకడు ఉన్నాడు.
ఆయన సఫలపరిస్తేనే సఫలమవుతుంది, లేకపోతే సఫలం కాదు అది. అందుకే మనం ఏం చేసినప్పుడు కూడా దేవుని చిత్తానికి అప్పచెప్పుకోవాలన్నటువంటి మాట మనం అర్థం చేసుకోవాలి. దేవుని చిత్తానికి, దేవుని ఇష్టానికి, మనకి ఇష్టం లేకపోయిన ఇష్టానికి మనం ఎప్పుడైతే సమర్పణ చేసుకున్నామో అది మనకి దీవెనకరముగా ఉంటుందని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన. కనుక మనల్ని గొప్పగా చేయాలంటే మన పదవులు కాదు, మన యొక్క భక్తి కాదు, మన శక్తి కాదు. కనుక గొప్పగా చేయాలంటే ప్రభు యొక్క సాత్వికమే మనల్ని గొప్ప చేస్తుందట. ఎందుకంటే ఆయన సాత్వికుడై ఉన్నాడు. ఆయన ఎలా ఏమై ఉన్నాడు? సాత్వికుడు, నెమ్మదస్తుడు అనమాట. సాత్వికం అంటే నిజంగా మరి దాని గురించినటువంటి మాట సాధువై ఉన్నాడు. సాధువు అంటే సాధువులు ఉన్నారు చూడండి. సాధువులు ఎందుకు ఇంటిని పరిత్యజించి, కుటుంబాన్ని పరిత్యజించి ఎక్కడికి వెళ్ళిపోతారు? అడవుల్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఈ శరీరం నుండి కోపం, తాపం, ఈ రోషం ఇవన్నీ కూడా పోవాలి అని అక్కడికి వెళ్ళిపోతారు. ఏది నాకు అక్కర్లేదు కానీ నాకు దేవుడే కావాలని, ఏ దేవుడు దేవుడు దేవుడి కోసం అని చెప్పి వెళ్ళిపోయి అరణ్యంలోకి వెళ్ళిపోతారు. వాళ్ళు సమస్తాన్ని తృణీకరించుకుని, త్యజించుకుని, లేకుండా చేసుకుని అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోతూ ఉండేటువంటి పరిస్థితుల్లో వారు శక్తిని సంపాదిస్తారు. వారు ఏదన్నా మాట అన్నారంటే అది జరిగి తీరుతుంది అనమాట. అందుకే వరాలు పొందుతారట వారు, శక్తి పొందుతారు, వరాలు పొందుతారు అనేటువంటి మాట. కనుక మనము ధ్యానం అంటే ఏది కూడా లోకం మనలోనికి రాకుండా ధ్యానం చేసినప్పుడు దేవుడు శక్తిని ఇస్తాడు మనకి. లోకాన్ని జయించేటటువంటి శక్తి దేవుడు ఇస్తాడు. అందుకే సన్నిధి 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 అన్నా. కనుక కనీసం రోజుకు ఒక గంట మనము సన్నిధిలో ఉంటే దేన్నైనా మనం జయించగలుగుతామనేటువంటి మాట దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. కనుక దేవుని సాత్వికం మనల్ని నడిపిస్తుందట, గెలిపిస్తుందట. అది అంటే దేవుడి దగ్గర సాత్వికం అనేటటువంటి సాధుత్వం అనేటువంటి లక్షణం ఉంది కనుక ఆయన యొక్క సాధుత్వాన్ని బట్టే మనకి జయం మన జీవితాల్లో సాధించగలుగుతూ ఉన్నాం. ఆయన మనకి ఇచ్చేసాడు దానంగాను, అది మనం పొందవలసినటువంటి వారమై ఉన్నాం కనుక మరి దేవుడు మనకి ఏం చేస్తాడంటే ఆధారమై ఉన్నాడని 23వ అధ్యాయము 3వ వచనంలో మనం చూసినట్లయితే మనకి ఆధారమైనటువంటి చూడండి, దావీదు రచించిన చివరి మాటలు ఇవే. యెషయా కుమారుడు దావీదు పలికినటువంటి దేవోక్తి ఇదే. దేవోక్తి అంటే దేవుని యొక్క ఉక్తి, ఉక్తి అంటే మాట, దేవుడు పలికే మాట. యాకోబు దేవుని చేత అభిషిక్తుడై మహాధిపత్యము నొందినవాడును, ఇశ్రాయేలీలో స్తోత్ర గీతములను మధుర గానము చేసిన గాయకుడును అగు దావీదు పలికిన దేవోక్తి ఇది. ఏమని? యెహోవా ఆత్మ నా ద్వారా పలుకుచున్నాడు. ఈయన ఎంత ఆత్మాభిషేక్తుడైపోయాడో చూడండి. ఆయన లక్షణాలు ఒక లక్షణం అన్నమాట. దైవశక్తి కలిగినటువంటి వాడు, దైవ ఉపదేశం పొందినటువంటి వాడు, దైవ ఉపదేశం ఇతరులు బోధించినటువంటి వాడు. కనుక దైవాత్మవేశుడై ఉన్నాడు. దైవాత్మ ఆయనలో ప్రవేశించింది కనుక ఈ మాటలను కూడా రాస్తూ ఉన్నారు. ఏమంటే యెహోవా ఆత్మ నా ద్వారా పలుకుతున్నాడు, ఆయన వాక్కు నా నోట ఉన్నది, ఇశ్రాయేలు దేవుడు సెలవిచ్చుతున్నాడు. ఇశ్రాయేలుకు ఆశ్రయ దుర్గమగువాడు. ఎవరి దేవుడు? ఇశ్రాయేలుకు ఆశ్రయ దుర్గమైనటువంటి వాడు, ఇశ్రాయేలీలకు ఆశ్రయ స్థానమై ఉన్నటువంటి వాడు, కనుక నీకు నాకు కూడా ఆ ఆశ్రయ దుర్గమే ఉన్నదని మనము ఆధారమైన వాడిని బట్టి మనం దేవునికి స్తుతులు చెల్లించవలసినటువంటి వారమైన. నా ద్వారా మాట్లాడు మనుషులు ఏలును ఒకడు పుట్టును, అతడు నీతిమంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి ఏలును. ఉదయకాలపు సూర్యోదయ కాంతి వలెను, మబ్బు లేకుండా ఉదయించిన సూర్యుని వలెను, వర్షం కురిసిన పిమ్మట నిర్మలమైన కాంతి చేత భూమిలో నుండి పుట్టిన లేత గడ్డి వలెను అతడు ఉండును. ఈ దేవుని యొక్క లక్షణాలు ఎలాగా పలుకుతున్నాడు దేవుని యొక్క ఆత్మతో దావీదు గారు పలికేటటువంటి మాట ఇది. యేసుక్రీస్తు ప్రభువును వారిని గురించినటువంటి మాట అని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమైన. పుట్టేటటువంటి వాడు ఎవరు? మనుషులను ఏలు ఒకడు పుట్టును, అతడు నీతిమంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి ఏలును. దేవుని యందు భయభక్తులు కలిగి ఏలును. ఆ భక్తులు ఎలాగుంటాయి? ఉదయకాలపు సూర్యోదయ కాంతి వలె. మధ్యాహ్నం అప్పుడు సూర్యకాంతి మనకి ఎలాగున్నా చాలా బాగుంది, ఎంత ఆహ్లాదకరంగా ఉందో అంటామా? మధ్యాహ్నం నన్నెత్తుకొచ్చినటువంటి సూర్యుని యొక్క వేడి ఇంకా తల పగలగొడుతుంది, కింద కాళ్ళు కాలిపోతాయి. అలాంటి ఎండని ఎవరో కూడా కోరుకోరు. కావాలి అంటే మూడు పూట్ల కూడా సూర్యుడు మరి ఉదయం ఉదయిస్తాడు, మధ్యాహ్నం నెత్తి మీదకి వస్తాడు, తర్వాత మళ్ళీ సాయంకాలం మళ్ళీ పశ్చిమానికి వెళ్ళిపోతూ ఉంటాడు. అది ఆయన యొక్క ప్రయాణ తీరి. దేవుడు ఎప్పుడూ ఆ కక్షలో నిలబెట్టాడో సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాదులని, ఆ కక్ష తప్పిపోకుండా అవి వాటి యొక్క డ్యూటీ అవి చేస్తూ ఉన్నాయి దేవుని యొక్క సృష్టి. కనుక మరి ఇక్కడేమన్నారు? ఉదయకాలపు సూర్యోదయ కాంతి. సూర్యోదయ కాంతి, ఉదయం సూర్యోదయ కాంతి ఎలాగుంటుంది? దినదినము గంట గంటకి గంట గంటకి గంట గంటకి కూడా అది ప్రవర్తమానమై విపరీతమైన తేజస్సు కలిగి తీక్షణమైన వేడిమితో 12 గంటలకు వస్తుంది, మళ్ళీ 1 గంట 2 గంటలు, మళ్ళీ చిన్న చివరికి వచ్చేసరికి మళ్ళీ సాయంకాలం మళ్ళీ చల్లబడిపోతూ ఉంటుంది. అందుకే ఏమన్నారంటే ఉదయకాలపు సూర్యోదయ కాంతి వలెను, మబ్బు లేకుండా ఉదయించిన సూర్యుని వలెను, వర్షం కురిసిన పిమ్మట నిర్మలమైన కాంతి చేత భూమిలో నుండి పుట్టిన లేత గడ్డి వలెను అతడు ఉండును. లేత గడ్డి. అందుకే యెషయా గ్రంథం 53లో మనకు తెలియజేసినటువంటి మాట ఏంటి? లేత గడ్డి. అతను సొగసైన వాడే, సొగసు లేకుండా అయిపోయాడు, స్వరూపం లేకుండా రూపం లేనటువంటి వాడుగా అయిపోయినటువంటి మాట మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఆయన ఆధారమైనటువంటి వాడని మనం అర్థం చేసుకుందాం. ఆధారశిల అన్నారు, ఆధారమైనటువంటి రాయి మనకి, అది సహాయపు రాయి. ఎబెనెజర్ అన్నారు. ఎబెనెజర్ అంటే సహాయపు రాయి, చేతి సహాయము లేకుండా వచ్చిన రాయి ఒకటి ఉంది. అక్కడ మనకి దానియేలు గ్రంథములో చూసినప్పుడు ఆ రాయి వచ్చిందంటే కనుక ఆ యొక్క విగ్రహాన్ని నలి నలి చేసి పాడేసినటువంటి రాయి. రాళ్ళు కూడా ఎన్నో ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. రాళ్ళు సజీవమైన రాళ్ళుగా మనము దేవుని యొక్క మందిరంలో కట్టబడుచు ఉన్నాము. సజీవమైన రాళ్ళు అన్నారు. ఈ సజీవమైన, నేనో సజీవమైన రాయి, నువ్వో సజీవమైన రాయి, సజీవముగా ఉండే రాళ్ల చేత కట్టబడిన మందిరమే అది విశ్వాస గృహముగా ఉన్నదని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన ఈ సాధుత్వం, దేవుని యొక్క సాధుత్వమే నీకు కూడా జయాన్ని ఇస్తుంది. దేవుని యొక్క సాధుత్వము సాత్వికము కూడా మనకు జయాన్ని ఇస్తూ ఉంది. కాబట్టి ఆయన్ని బట్టే మనము జీవించగలుగుతూ ఉన్నామని ఈ యొక్క మాటలు మనము చదువుకుంటూ అర్థం చేసుకుంటూ ఉండేటటువంటి పరిస్థితిని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఆయన సహాయం లేకుండా మాత్రం మనం ఏమీ చేయలేము. అందుకే 31వ వచనంలో కూడా ఏమనుందంటే 22వ అధ్యాయము 2వ సమూయేలు గ్రంథములో దేవుడు ఎవరైనా యథార్థవంతుడు, యెహోవా వాక్యమై ఉన్నది నిర్మలమై ఉన్నది, ఆయన శరణుజొచ్చు వారికి అందరికీ ఆయన కేడెము. యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది. దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు. అందుకే బలమైన కోట, బలమైనటువంటి దేవుడు మనకి ఉన్నాడు. అదే మనకు ధైర్యం, అదే మనకి జయమని మనకు తెలియచేస్తూ ఉండేటువంటి వాక్యాన్ని బట్టి దేవుడు. అందుకే 101వ దావీదు కీర్తనలో కూడా మనకి ఆయన ఒక వ్యక్తిగా కాకుండా ఒక రాజుగా రాసినటువంటి మాటని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమైన. తన పరిపాలన న్యాయంగా ఉండాలని కోరుకున్నాడు దావీదు గారు. ఆయన పరిపాలన ఎలాగున్నా న్యాయ పరిపాలన నేను చెయ్యాలి, న్యాయ పరిపాలన నేను చెయ్యాలని, అలాగే తన ప్రవర్తనలో కూడా నిర్దోషంగా ఉండాలని. ఏదో చెదురుముదురుగా ఏదో ఒక తప్పు జరిగింది, కానీ అయితే అతను ఏం కోరుకున్నాడంటే నిర్దోషమైనటువంటి జీవితం నాకు కావాలి, నిష్కపటమైనటువంటి మాటలు నా నోట ఉండాలని చెప్పినటువంటి మాటలను మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే న్యాయముగా ఉండాలి, నిర్దోషమైనటువంటి జీవితంగా నా జీవితం ఉండాలనేటటువంటి ఆ యొక్క ఉద్దేశాన్ని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన. కనుక మరి ఈ మన యొక్క కుటుంబ నాయకులు కానీ సంఘ నాయకులు కానీ ఆ విధంగా నిర్దోషమైనటువంటి బ్రతుకు బ్రతకాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు మనకి. కనుక దేవుడు తెలియజేసిన మాటలను బట్టే మన యొక్క జీవితాన్ని మనం సాగించుకున్నప్పుడు దేవుడే మనకు జీవనాధారమై ఉంటాడు, మన జీవితానికి ఆయన నాయకుడై ఉంటాడు. కనుక మన జీవితానికి నాయకత్వం ఆయనకి ఎప్పుడైతే మనం అప్పచెప్పేసామో సత్ప్రవర్తన కలిగినటువంటి జీవితం మనకి ఉంటుందని మరి దేవుడు మనకు తెలియజేస్తున్నారు. ఇట్టి తీర్మానం చేసుకోవాలి. దావీదు గారు చేసుకున్న తీర్మానమే మనం చేసుకుంటాం. ఏదో తప్పు చేశాడు తప్పు చేశాడు అంటాం, కానీ ఆ తప్పు చేసిన తర్వాత ఆయన ఎలాంటి పశ్చాత్తాపం కలిగినటువంటి వాడై ఉన్నాడు, ఎలాంటి పశ్చాత్తాపం కలిగి మరలా పాపం జోలికి లేకుండా పోయాడు, హృదయానుసారుడుగా దేవునికి ఇష్టుడైనటువంటి వాడుగా ఉన్నాడని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక అలాంటి తీర్మానం చేసుకుంటే కనుక నిలబడాలి. తీర్మానం అందరూ చేసుకుంటారు, కానీ మనం 7 మెట్ల ప్రార్థన చేసుకుంటాం, 7 మెట్ల ధ్యానం చేసుకుంటాం. తీర్మానం అనేటటువంటి మాట మీద ఇంకెప్పటికీ కూడా ప్రభు నేను ఏ తప్పులోనూ పడనని తీర్మానం చేసుకుంటాం. నిలిచి ఉండాలంటే తీర్మానం చేసుకుంటే సరిపోలేదు, కానీ నిలిచి ఉండేటటువంటి పరిస్థితి మనకు కావాలి, నిలబెట్టుకోవాలి. మనం ఏ తీర్మానం చేసుకున్నామో, ఏ ప్రమాణం చేసుకున్నామో దేవుని దగ్గర, మనుషుల దగ్గర ఆ ప్రకారంగా జీవించడానికి మనము మరి ఒప్పుకున్నాం కాబట్టి స్థిరపరచబడాలి. ఇంకంతే, కుక్కలాగా మనం జీవించడానికి వీల్లేదు. కుక్క విశ్వాసం గల జంతువే, చాలా అది మనకు ప్రయోజనకరమే. దొంగలు రాకుండా కాపాడుతుంది, ఇతరులు ఎవరు కూడా మన దగ్గరికి రాకుండా కాపాడుతుంది, ఇంటిని కాపలా కాసుకుంటూ ఉంటుంది. చక్కని లక్షణం కలిగింది. కానీ దానికి మరి అది నైజ గుణం అన్నారు. దానికి ఏంటంటే సహజ గుణం, సహజంగా వచ్చిన గుణాలు కొన్ని ఉంటాయి, అవి ఎప్పటికీ కూడా పోవటవి. కనుక ఆ సహజ గుణాలు, సహజ పాపాలు, అది నైజ పాపాలు అన్నారు దైవజనులు. నైజ పాపాలు నశించడానికే ప్రభురాత్రి భోజనం తీసుకోవాలన్నారు. ప్రభురాత్రి భోజనము, పాస్టర్ గారు ఇచ్చే భోజనం తీసుకుంటూనే ప్రతి లక్షవారం కూడా వేకుజామున మనం శుద్ధీకరించబడి చేతులు జోడించి ఎడం చేతి మీద కుడి చేయి వేసుకుని మనం దేవుని సన్నిధిలో, ప్రభువా నీ శరీర రక్తాలు నాకు కావాలి, నువ్వే స్వయంగా వచ్చి నాకు అందించంటే అలాంటి అనుభవాన్ని కూడా మనం పొందినటువంటి వారమై ఉన్నాం. అలా పొందుతూ ఉంటే నైజ పాపములు నశించడానికి దేవుని యొక్క ఆ భోజనమే కదా మనకి నశింపచేసేది. దేవుని యొక్క భోజనం అన్నారు దాన్ని. ఈ దేవుని యొక్క భోజనం అంటే ఆయన శరీరం, ఆయన రక్తం, ఆయన స్వయంగా వచ్చేస్తారు, పాస్టర్ గారు కాదు. ఇంకా క్రీస్తు ప్రభువారే మన దగ్గరికి వచ్చి మనం అడుగుతున్నటువంటి మాటకు ఆయన స్పందించి ఏం చేస్తారంటే తన శరీరాన్ని, తన రక్తాన్ని ఆయన మన చేతిలో పెడతారు. అప్పుడు అవి తీసుకున్న తర్వాత మనకు ఈ యొక్క నైజ పాపాలన్నీ కూడా ఆటోమేటిక్గా పోతాయి తప్ప మరి నైజ పాపాలు పోవాలంటే కూడా అవి దేనికి కూడా సాధ్యం కాదు. అది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇది దేవుని యొక్క శక్తి పొందవలసినటువంటి వారమైన, దేవుని యొక్క ప్రభావం పొందవలసినటువంటి వారం. అది దేవుని యొక్క వాక్య పఠన, వాక్య ధ్యానము, సన్నిధి ధ్యానము, ఒక విషయం మీద మనం ధ్యానము చేసి దేవుని యొక్క పట్టు సంపాదించవలసినటువంటి వారమైన. దానివల్లనే మనకి ఈ కార్యక్రమాలు జరుగుతాయని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మనము తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కీర్తన గ్రంథము 89వ కీర్తన 29వ వచనం చదువుకుందాం. 89వ కీర్తన చూద్దాం ఒకసారి. నిత్యము దేవుని శ్వాస పొందాలి, దేవుని యొక్క వాక్యం చదువుతూ ఉండాలి. దేవుని యొక్క వాక్యం మనం చదవకపోతే కనుక బలం ఎలా చేకూరుతుంది? అందుకే దైవజనులు రాసినటువంటి పాటలు, చక్కని మాటలు, మరి చరణాలు మనకు దేవుడు రాసి పెట్టి ఉంచారు. 89వ కీర్తన 29వ వచనము చదువుతున్నాను, ఒకసారి చూడండి. శాశ్వత కాలము వరకు అతని సంతానమును, ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను. అతని కుమారులు నా ధర్మశాస్త్రం విడిచి నా న్యాయవిధులను ఆచరించని ఎడల, వారు నా కట్టలను అపవిత్రపరచని ఎడల, నా ఆజ్ఞలను గైకొనని ఎడల, నేను వారి తిరుగుబాటునకు దండముతోనూ వారి దోషమునకు దెబ్బలతోనూ వారిని శిక్షించేదను. కనుక శిక్ష ఉంది, రక్షణ ఉంది. ఆయన మాటల ప్రకారంగా మనం చేస్తే ఆయన రక్షించేటువంటి రక్షకుడై ఉన్నాడు.
ఆయన మాటలు మనం వ్యతిరేకించి చేసినట్లయితే కనుక శిక్ష కూడా మనకు వస్తుంది. కనుక శిక్షించబడదామా రక్షించబడదామా ఒకసారి ఆలోచించేద్దాము. దేవుని యొక్క శక్తి కలిగినటువంటి వారమై దేవుని యొక్క బిడ్డలముగా మనము జీవించవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక దావీదు గారికి ఎన్ని పోరాటాలండి ఒకసారి ఆలోచించేయండి. యోసేపు కూడా పుట్టిన దగ్గర నుంచి కూడా ఎన్ని రకాలైనటువంటి, యోసేపు అంటే యేసు ప్రభు వారి యొక్క తండ్రి గారి గురించి కాదు నేను చెప్తుంటా. యోసేపు అంటే గోత్రకర్తల్లో ఒక ఆయన, యాకోబు కుమారులో ఒక ఆయన. ఆయనకు పుట్టిన దగ్గర నుంచి కూడా ఎన్ని శ్రమలో పెరుగుతున్నాడు అనేసరికి అన్నల ద్వారా శ్రమ, మళ్ళీ ఆ శ్రమ చావు గోతులోనికి వెళ్ళిపోయినప్పటికీ కూడా మరి దేవుడు ఏం చేస్తాడంటే ఆయన కూడా ఉన్నాడు. యెహోవా అతనికి తోడై ఉండాను, యెహోవా అతనికి తోడై ఉండాను, దావీదుకు తోడై ఉండాను, దానియేలుకు తోడై ఉండే, తోడై ఉండుట అనేటువంటి మాట మనకు అష్టస్తమానం కూడా అవసరమైనది. ఆయన తోడ్పాటు లేకపోతే మనం జీవించలేము, ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. ఆయన తోడ్పాటు ఉన్నది కనుకనే చెరసాల అధిపతి కూడా కరుణ చూపించి జాలి వచ్చిందట. అక్కడ అతనికి దేవుడు తోడై ఉన్నాడు కనుక చెరసాల అధిపతి తోడై ఉన్నాడు కనుక మరి రాజుగారి యొక్క గృహంలో కూడా ఎంతో గొప్ప దీవెన ఇచ్చాడు. చనిపోవాల్సినటువంటి యోసేపు గారిని దేవుడు రక్షించుకున్నాడు, తోడై ఉండాలి కనుక ఆయన యొక్క సాత్వికమే మనల్ని సాధువులుగా మారుస్తుంది కనుక, ఆయన సాధుత్వమే మనల్ని మంచివారుగా నడిపిస్తుంది కనుక ఆయన యొక్క వాక్యాన్ని బట్టి మనం నడవలసినటువంటి వారమైన కనుక ఇక్కడ మనం ఆకాశం ఉన్నంత వరకు కూడా అతని సింహాసనం నేను నిలిపెదను. ఎప్పుడు 28వ వచనం ఏముందంటే, నా కృప నిత్యం అతనికి తోడుగా ఉండజేసాను, తోడు నా నిబంధన అతనితో స్థిరముగా ఉండేది. అందుకే నిబంధన పురుషుడు అన్నారు దావీదుని గురించి, నిబంధన పురుషుడు అన్నారు. ఎందుకంటే సమాధాన నిబంధన అతనితో ఉంది. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే మరి ఈ యొక్క అధ్యాయాన్ని కూడా మనం చూసినట్లయితే కనుక ఎంతో గొప్ప బలము, ఆయన యొక్క బాహుబలముతో ఈ భక్తులందరినీ కూడా, ఈ పెద్దలందరినీ కూడా కాచి కాపాడినటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. అందుకే దావీదు కాలం అంతా కూడా ఎక్కువ యుద్ధాలతోనే జరిగింది. యుద్ధాలు యుద్ధాలు యుద్ధాలు. అందుకే నరుని కాలము భూమి మీద యుద్ధకాలం వంటిది కాదా అని యోబు గారి గ్రంథంలో మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఈ నరుడు జీవించడానికి పుట్టాడు అంటే కనుక యుద్ధంలో ప్రవేశించినట్లే, యుద్ధరంగంలో యుద్ధరంగము లేచింది మొదలు నిద్ర మంచం మీదకి వెళ్ళే వరకు కూడా యుద్ధమే యుద్ధమే యుద్ధమే. ఏది లేదనో ఏదో ఒకటి లేదని యుద్ధమే. అలాగా మనకు అన్నీ బాగున్నాయి అనుకుంటే కనుక క్రీస్తు నమ్ముకున్నటువంటి బిడ్డలకు యుద్ధమే, లోకలస్తులతోటి యుద్ధమే, మరి దేవునితో సహవాసం సరిగ్గా చేయలేనటువంటి వారితో యుద్ధమే. ప్రభు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దావీదుని గురించినటువంటి వార్త చెప్పుకున్నప్పుడు, సువార్త చెప్పుకున్నప్పుడు, ఆ యొక్క వర్తమానం చెప్పుకున్నప్పుడు మేము ఎలా బలంగా ఉండాలి, దావీదుకి ఇచ్చినటువంటి బలము, దావీదుకి ఇచ్చినటువంటి ధైర్యము, దావీదుకి ఇచ్చినటువంటి జయము మేము కూడా పొంది లోకాన్ని జయించడానికి, ఈ శరీరాన్ని జయించడానికి, సాతానుని జయించడానికి కృప దయచేసి మీరు మహిమ పొందమని యేసు అతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.